ఆకునూర్ గ్రామపంచాయతీ రికార్డులను తనిఖీలు చేసిన హుజురాబాద్ ఇన్చార్జి డివిజన్ లెవెల్ పంచాయతీ ఆఫీసర్. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని ఆకునూరు గ్రామంలో నూతన గ్రామపంచాయతీ నిర్మాణంలో మరియు శ్మశాన వాటికల పనుల్లో పలు అవకతవకలు జరిగాయని గ్రామానికి చెందిన రాజిరెడ్డి అనే వ్యక్తి గత నెల 25న కరీంనగర్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై బుధవారం రోజున హుజురాబాద్ ఇన్చార్జి డివిజన్ లెవెల్ పంచాయతీ ఆఫీసర్ శ్రీనివాస్ గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ నివేదికను పై అధికారులకు అందజేస్తానని డివిజన్ లెవెల్ పంచాయతీ ఆఫీసర్ పేర్కొన్నారు. ఈ విషయంపై మాజీ సర్పంచ్ రమణారెడ్డి వివరణ కోరగా నిబంధనలకు లోబడే ఎలాంటి అవినీతి తావు లేకుండా గ్రామ అభివృద్ధి కోరేక అభివృద్ధి చేశాము అని అన్నారు.
ఆకునూరు గ్రామం నూతన గ్రామ పంచాయతీ నిర్మాణ స్థలం కొనుగోలు కొరకు విరాళంగా 11 లక్షల రూపాయలు గ్రామ సర్పంచ్ గారికి నగదు రూపంలో ఇచ్చినట్టు వెంకటేశ్వరపల్లి నివాసి అడిగిన దానికి లెటర్ ప్యాడ్ ద్వారా వ్రాసి ఇచ్చినారు. అట్టి విషయం నా దృష్టికి వచ్చినందున మీకు తెలియపరుస్తున్నాను. కావున అట్టి 11 లక్షల రూపాయలు గ్రామ అభివృద్ధికి ఉపయోగించవలసిన గ్రామ మాజీ సర్పంచ్ గారు దాదాపు 6 లక్షలతో గ్రామ పంచాయతీ స్థలం కొనుగోలు చేసి దారి కొనుగోలు చేయకుండా 5 లక్షల రూపాయలు తన సొంత అవసరాలకు వాడుకొని పదవీకాలం ముగిసి దాదాపు సంవత్సరం గడిచినప్పటికీ గ్రామానికి ఇచ్చిన విరాళము గ్రామ పంచాయతీకి అప్పగించకుండా అధికార దుర్వినియోగం చేసినాడు. అట్టి విరాళం సేకరించిన దానిపై క్షేత్రస్థాయిలో సమగ్ర విచారణ జరిపించి మాజీ సర్పంచ్పై చట్టపరమైన చర్యలు తీసుకుని అట్టి డబ్బులను గ్రామ పంచాయతీ ఖాతాలో జమ చేయించగలరని కోరుతున్నాను. మా గ్రామ శ్మశానవాటిక వద్ద గ్రామస్తులు స్మారకార్థంగా నిర్మాణం చేసిన శివుని విగ్రహం మరియు దాని షెడ్డు విరాళ రూపంగా దాతగా నిర్మించిన దానికి గ్రామ పంచాయతీ నుండి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా దాదాపు 1,25,000 రూపాయలు విడిపించినారు. అట్టి దానిపై సమగ్ర విచారణ చేసి అవినీతి జరిగిన డబ్బులను రికవరీ చేయగలరు. మరియు శ్మశాన వాటికలో నిధులతో పూర్తి స్థాయి పనులు చేయకుండానే మీతో కోరుతున్నాను. పైన తెలిపిన విషయాలన్నింటి క్షేత్రస్థాయిలో సమగ్ర విచారణ జరిపించి గ్రామ ప్రజలకు న్యాయం చేయగలరని గ్రామస్తుల తరఫున మీతో మనవి చేస్తూ ఇట్లు రావుల రాజిరెడ్డి అని రాసిండ్రు. ఇంకోటి దారి లేని గ్రామ పంచాయతీ ఫోటో పెట్టిండు ఒకటి, ఆ శివుని విగ్రహం సంబంధించింది ఒకటి పెట్టిండు. తర్వాత ఇంకొకటి శివుని విగ్రహంది రెండు పెట్టిండు ఫొటోస్. మూడు చిన్నగా ఈ స్పార్కల్ గ్రానైట్స్ అయింది, స్పార్కల్స్ గ్రానైట్స్ క్వారీ సర్వే నెంబర్ 280లో ఆకునూరు గ్రామ సైదాపురం మండలం కరీంనగర్ జిల్లా కలర్ గ్రానైట్స్ క్వారీ నిర్మిస్తున్నాము. గ్రామ సర్పంచ్ గారైన ముత్యాల రమణారెడ్డి గారు మమ్మల్ని పిలిచి గ్రామ పంచాయతీ ఆఫీస్ కోసం స్థలం కొనుటకు మరియు బాట కొనుగోలు చేయుటకు 11 లక్షల 11 రూపాయలు అవసరం ఉన్నదని మా వద్ద నుండి వసూలు చేసినారు. సంబంధిత సదరు రసీదు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇటు రకము 4 లక్షల రూపాయలు 9/7 నాడు మరియు 7 లక్షల రూపాయలు 24/7 నాడు వార్డు సభ్యుల సమక్షంలో గౌరవ సర్పంచ్ రమణారెడ్డి గారికి ముట్టజెప్పడం జరిగింది. కావున ఇది చికిత్సా దళంగా.
40 లక్షల అభివృద్ధి.
saidapur మండలం ఆకునూరు గ్రామస్తుని గ్రామంలో జరిగినటువంటి అవినీతి ఆరోపణపై జిల్లా కలెక్టర్ గారికి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మరి లక్షల రూపాయల నిధులను దుర్వినియోగం జరిగినదనే విషయాన్ని మొదటిసారిగా దరఖాస్తు 18/10/2024 రోజున జిల్లా కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగినది. దానిపై 5/12 నాడు విచారణ కూడా జరిగినది. ఆ విచారణలో కార్యదర్శులు గారు ఇచ్చిన వివరణ ప్రకారంగా 2,12,000 చిల్లర పైచిలుకు ఒక పద్దు, 36 లక్షల రూపాయలు 36,000 రూపాయలు ఒక పద్దుగా ఇవి అడ్వాన్స్గా ఎఫ్టీఓ ద్వారా తీసుకున్న డబ్బులను గ్రామ పంచాయతీలో జమ చేయలేదు అని వివరణ కూడా ఇవ్వడం జరిగినది. అదే ప్రకారంగా మా గ్రామంలో నూతన గ్రామ పంచాయతీకి గత ప్రభుత్వము నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం కొరకు నిధులు ఇచ్చిన దానికి నిర్మాణం చేయడంలో కూడా అవకతవకలు జరిగినదనే విషయంపై ఆ గ్రామ పంచాయతీకి దాదాపుగా ఆ ఇచ్చిన నిధులు కాకుండా అదనంగా గ్రామ పంచాయతీ నిధులు మరి ఈజీఎస్ నిధుల ద్వారా నుండి దాదాపుగా 40 లక్షల రూపాయల వరకు నిధులతో నిర్మాణం, కాంపౌండ్ వాలు మరియు మొరము, పైప్ లైను మరి సంపింగు మొదలగునటువంటి పనులను చేసి అది నియమ నిబంధనలకు వ్యతిరేకంగా చేసుకుంటూ ఆ స్థలానికి దారి స్థలానికి కనీసం దారి లేని గ్రామ పంచాయతీ నిర్మాణం చేసి ఒక 40 లక్షల రూపాయలతో నిర్మాణం చేసినటువంటి గ్రామ పంచాయతీ నిరుపయోగంగానే ఉన్నది తప్ప అధికారులు కూడా పట్టించుకోకుండా, ప్రజాప్రతినిధులు పట్టించుకోకుండా ఈ రకంగా వ్యవహరిస్తూ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసి నిధులను కాజేసి గ్రామస్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులపై ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ అధికారులు కూడా స్పందించకుంటే నేను ఎన్ని భయాలనైనా తట్టుకొని 24/12 నాడు జిల్లా కలెక్టర్ గారికి నా దరఖాస్తు ఇవ్వడం జరిగినది. దానిపై నెల తర్వాత ఈరోజు విచారణకు రావడం జరిగినది. ఇక్కడికి జిల్లా అధికారి డిఎల్పిఓ గారు విచారణ నిమిత్తము ఈరోజు జరిగినటువంటిది, ఆ రోజు ఇచ్చిన కాంప్లిమెంట్లు ఏంటిదంటే 40 లక్షల రూపాయలలో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా కొన్ని నిధులను తీసుకున్నారు. అదొకటే కాకుండా దారి లేని గ్రామ పంచాయతీని నిర్మాణం చేసి లక్షల రూపాయల నిధులను దుర్వినియోగపరిచిన సర్పంచ్పై చర్యలు చేయాల్సుకున్న అధికారులు నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరించినారు. అదే కాకుండా మరి లక్షల రూపాయల దుర్వినియోగం జరిగి అధికారికంగా ప్రారంభోత్సవం చేసి కూడా ప్రజలు ఉపయోగించకుండా ఉన్న పరిస్థితి దాపరించింది మా గ్రామ పంచాయతీ. మరి ఇప్పుడు విచారణ కూడా మొన్నటి గ్రామ పాలకుల గ్రామ సభ కూడా ఆ సభను నిర్వహించినటువంటి పంచాయతీ గ్రామ పంచాయతీ స్థలంలో నిర్వహించాల్సిన నిర్వహణ కూడా అధికారులు అందరూ వచ్చి కూడా అక్కడ నిర్వహించాల్సినది కూడా నిర్వహించకుండా ఒక ప్రైవేట్ స్థలంలో నిర్వహించారు. ఆ రోజు కూడా మేము గ్రామ సభ నాడు కూడా మరి పాలకుల కొరకు వచ్చినటువంటి అధికారులకు మరి మా గ్రామ పంచాయతీ పరిస్థితి ఈ రకంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు, అక్కడ దుర్వినియోగం జరిగిందని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ దాదాపుగా సర్పంచ్ గారు దిగిపోయి కూడా సంవత్సరానికి వస్తూ ఉన్నది. మరి అది కార్యక్రమం పూర్తి చేసి కూడా అధికారికంగా కూడా ఒక సంవత్సరంన్నర నిర్వహించిండ్రు. మరి అధికారులు కొంతకాలం కూడా అక్కడికి పోయినరు. మరి ఆ తర్వాత ఏ రకంగా దారి లేకుండా నిర్మాణం చేసిండ్రు, మరి దానికి ప్రొసీడింగ్ లేకుండా ఏ రకంగా నిర్మాణం చేపట్టిండ్రు, మరి ఆ నిధులను ఏ విధంగా ఇచ్చిండ్రు అనేది మరి ఇప్పుడు కూడా వచ్చిన డిఎల్పిఓ గారి ముంద మేము దాని గురించి అడగడం జరిగినది. మరి ఒక గ్రామంలో ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలనుకుంటే 100 క్వశ్చన్స్ అడుగుతారు ఒక అధికారి. ఒక 40 లక్షల రూపాయలను తోటి ఒక నిర్మాణం చేపట్టిన, నూతన నిర్మాణం చేపట్టిన దానికి మరి నియమ నిబంధనలు పాటించకుండా ఈ అధికారులు ఏ రకంగా ఈ నిధులను విడుదల చేసిండ్రు, మరి వారికి ఇవ్వటం ఎందుకు జరిగింది, మరి పాలకులు అధికారులు అందరు కుమ్మక్కై ఈ రకంగా చేస్తున్నారా, మరి ఈ రకం చేసినటువంటి దానిని ప్రజలకు ఎందుకు ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈ ఇబ్బందిని గురి చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులే కానీ అధికారులపై ఎందుకు చర్య తీసుకుంటలేరు? కాబట్టి ఇప్పటికైనా మరి మాకు ఈ విచారణలోనైనా ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటాను. అదొకటి. ప్లస్ గ్రామస్తునికి గ్రామానికి సంబంధించినటువంటి ఒక గ్రానైట్ యజమాని ఒక విరాళ రూపకంలో గ్రామ అభివృద్ధి కొరకు గ్రామ పంచాయతీ నూతన స్థలాన్ని కొనుగోలు కొరకు 11 లక్షల రూపాయలను ఈ గ్రామానికి గ్రామ వార్డు సభ్యులు మరియు సర్పంచ్ ఆధ్వర్యంలో సర్పంచ్ గారికి నగదు రూపేణ రెండు విడతల వారీగా 4 లక్షల రూపాయలు ఒకసారి, 7 లక్షల రూపాయలు ఒకసారి ఇచ్చినా అని చెప్పి వారి లెటర్ ప్యాడ్ ద్వారా కూడా మా దృష్టికి తీసుకొచ్చిండ్రు, మాకు కూడా తెలిసింది. అలాంటి 11 లక్షల రూపాయలను కూడా, విరాళం ఇచ్చిన రూపాయలను కూడా పాలకవర్గము మరియు సర్పంచ్ గారి చేతిలో పెట్టినప్పటికీ గ్రామంలో అభివృద్ధి చేయాల్సిన మొదటి వ్యక్తి గ్రామ సర్పంచ్ అయిన వ్యక్తి మరి అవినీతికి పాల్పడుతూ, అక్రమాలకు పాల్పడుతూ, బెదిరింపులకు గురి చేస్తూ, ఈ రకమైనటువంటి అఘాయిత్యానికి పాల్పడుతూ అవినీతికి పాడుతున్నటువంటి వారిపై చర్యలు తీయాల్సిన అధికారులు కూడా.
ఆగ్నూరు గ్రామంలో వంచన లేకుండా, వంచించబడకుండా, అవినీతికి లేకుండా, అవినీతికి మరకలు లేకుండా ఒక చాలా నీతి నియమాలతో కులబద్ధంతో పనిచేసినటువంటి వ్యక్తిని బహిరంగ చర్చకు సిద్ధం. ఏమన్నా తప్పులు చేస్తే కూడా ఈ గ్రామంలో మూడు కూడలిల వద్ద ముక్కు రాకి, నేలకు ముక్కు రాకి ప్రజలకు క్షమాపణ చెప్పిపోయే వ్యక్తిని. నాకు రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ ఒక క్రమశిక్షణ నాకు నేర్పింది. నేను ఒక విద్యార్థి దశ నాయకునిగా పనిచేసి వచ్చిన, ఒక ఊర్లో ఒక సోషల్ వర్కర్గా, ఒక గ్రామాల అభివృద్ధిగా, నా భార్య ఎంపీపీగా ఉండి ఒక అభివృద్ధి కోసం మాత్రమే ఈ గ్రామాలలో నేను పనిచేస్తున్నా. ఈ చేసిండు, కబ్జా చేసిండు. ఆయన మీద కూడా హైకోర్టులో కేసు నడుస్తుంది, ఎంఆర్ఓ ఆఫీసు ముందు కూడా ధర్నా చేసిండు. ఆ జాగలో నన్ను కలెక్టర్ గారు సంబంధించినటువంటి పల్లె ప్రకృతి నిర్మాణం పెట్టించినందుకు, తర్వాత నాకు ఆయనకు వ్యక్తిగతమైన పెట్రోల్ బంకు భాగస్వామ్య పంచాలు ఉన్నాయి. వాళ్ళ తమ్ముని మీద చెక్ బౌన్స్ కేసు ఉన్నది. వ్యక్తిగత కారణంగా నిరారోపణమైనటువంటి ఆరోపణలు చేస్తుండు. నేను గతంలో కూడా శ్మశాన వాటికకు సంబంధించినటువంటి క్లియర్గా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అడుగుతూ ఇచ్చిన, ఇది కమ్యూనల్ ఇష్యూ కాదు, హిందూ శ్మశాన వాటికనే అని చెప్పేసి ఇచ్చిన. డైరెక్ట్ ఇందులో శ్మశాన వాటికకు సంబంధించిన షెడ్డు గ్రామ పంచాయతీకి నిర్మించడం, దాన్ని ఎంబీ ప్రకారం పేమెంట్ తీసుకున్నాం, గౌరవ కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాం. ఇచ్చిన దాని మీద కూడా మళ్ళీ క్వశ్చన్ అడుగుతుండు. తర్వాత ఇంకోటి, ఆయన చేసినటువంటి ప్రతి ఆరోపణకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఏది కూడా కరెక్ట్ ఆరోపణ కాదు. అన్ని ఎంబీ బుక్లో రికార్డు ఉన్నది, అన్ని రికార్డుల ప్రకారమే పనిచేసినాం. ఆయన వ్యక్తిగత కక్షలతోటి ఆయన నా మీద భారతీయ జనతా పార్టీ అని చెప్పుకుంటేనే ఆయన ఆర్టీఏ కన్వీనర్ పోస్టును తీసుకొని కూడా ఆర్టీఏ కన్వీనర్ అని చెప్పి ఆర్టీఏ పెడితే గౌరవ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి గారు, గౌరవ ఎంపీ బండి సంజయ్ గారు, నువ్వు ఇది పెట్టే తప్పు అని చెప్పేసి ఆయన పార్టీ ప్రోగ్రామ్స్ పిలవద్దు, ఆయన మీద క్రమశిక్షణ చర్య తీసుకోమని కూడా ఆ రోజు గౌరవ ఎంపీ గారు కానీ జిల్లా అధ్యక్షుడు కానీ చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడికి గౌరవ ఎంపీ గారు స్టోన్ వేయడానికి వచ్చిన రోజు కూడా ఈ 11 మంది ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో ఆ బీసీలకు సంబంధించిన జాగా 11 మంది ఎంపీకి దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఇక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. తర్వాత ఈ అన్ని ఆరోపణలు చేస్తుంటారు. ఇక్కడ మధు అని ఉన్నాడు, ఈయన కూడా కోఆప్షన్ మెంబరు. ఈయన శ్మశాన వాటికలకు సంబంధించిన శివుని విగ్రహం ఇచ్చిండు, కానీ షెడ్డు మాత్రం గ్రామ పంచాయతీ చేసిండు. ఆయన వర్షన్ కూడా తీసుకొని ఎలాంటి తప్పులు జరగలేదు. ఓన్లీ జరిగింది సంబంధించిన జరిగింది ఏం లేదు. గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి బ్రహ్మాండంగా గ్రామ పంచాయతీ కట్టినాం, గ్రామ పంచాయతీలో నాణ్యతమైన కన్స్ట్రక్షన్ చేసినాం. ఆయన ఇంకోటి కూడా అడిగింది ఏది, క్వాలిటీ కంట్రోల్. పేమెంట్ మొత్తం కాకముందు కూడా క్వాలిటీ కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు అంటే వర్క్ మొత్తం క్లోజ్ అయిపోయిన తర్వాత ఫైనల్ బిల్ వచ్చే ముందు క్వాలిటీ కంట్రోల్ చేసినాక ఫైనల్ బిల్లుకు పెడతారు. అది ఫైనల్ బిల్ పెట్టిర్రు, అలా క్వాలిటీ కంట్రోల్లో ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయో కూడా దాని మీద ఎంక్వైరీ చేసుకో. అది క్వాలిటీ కంట్రోల్ ఎందుకు అయింది అని నన్ను అడిగితే నేను చెప్పలేను. ఆయన ప్రొసీడింగ్ గురించి అడిగిండు. ప్రొసీడింగ్ సంబంధించిన విషయం నువ్వు టెక్నికల్గా ఈయన అడుగు, అందులో ఏమైనా అవినీతి జరిగిందా, ఎంబీ ప్రకారం ఉన్నదా లేదా అనేది టెక్నికల్గా ఈయన కానీ కార్యదర్శిని కానీ అడుగు. నా పీరియడ్ అయిపోయి 1.5 ఇయర్ అవుతుంది. నా ఏమైనా ఉంటే కూడా నేను రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి క్షుణ్ణంగా నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి దారి విషయంలో దారికి పైసలు ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఈ రావుల రాజిరెడ్డి అనే వ్యక్తే దాన్ని అనవసరమైన కాంప్లికేటెడ్ చేసుకుంటా, ఫిర్యాదులు చేసుకుంటా, నీ గ్రామ పంచాయతీలో నేను చేసినటువంటి పనులను ఎక్కడ కూడా అవినీతి మార్గాలు లేకుండా ఉన్నాయి కాబట్టి దాన్ని ఒక్కదాన్ని పట్టుకొని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కోసం రాజిరెడ్డి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది తప్ప, నీకు రాజిరెడ్డి నీకు ధైర్యం ఉంటే నువ్వు వచ్చి నా మీద నేను పోటీ చేసిన ఎలక్షన్ల మీద పోటీ చేసి నాతో కొట్లాడు తప్ప ఈ పనికిరాని ఆధారాలు పెట్టుకొని వ్యవహారం చేయకు. ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా నేను ఏమంటారో కూడా నాకు తెలుసు, నేను చెప్పదలుచుకోలే. నేను ఏమని కామెంట్ చేస్తారో కూడా తెలుసు. ఇవి నేను చెప్పదలుచుకోలే. వాస్తవాలను వాస్తవాలుగా దయచేసి మీరు ఏమన్నా ఉంటే వాస్తవాలను వాస్తవాలు చేయండి. ఏది మీకు ఏది జరిగిందంటే కూడా నేను నిర్భయంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్స్ తోటి.